వాల్మీకి రచించిన రామాయణంలో రాముడు ఎంతగా పాపులర్ అయ్యాడో ఆయన భార్యని ఎత్తుకెళ్ళినటువంటి రావణాసురుడు కూడా అంతే పాపులర్ అయ్యాడు. అయితే ప్రస్తుత కాలంలో కొందరు రాముడు కన్నా రావణాసురుడే గొప్పవాడు అంటూ కామెంట్లు చేస్తూ ఉంటారు. అయితే అందుకు కారణం లేకపోలేదు. రావణాసురుడు సీతను బలవంతంగా ఎత్తుకెళ్లి 6 మాసాల పాటు తన లంక నివాసంలో ఉంచినప్పటికీ ఆమెను కనీసం తాకలేదని, కానీ రాముడు మాత్రం రావణాసురుడి వధ జరిగిన తర్వాత సీతని అగ్నిలో ప్రవేశించి తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవాలని ఆమెని అగ్ని ప్రవేశం చేయిస్తాడు. ఈ కారణంగా కొంతమంది రాముడు కంటే రావణాసురుడే గ్రేట్ అంటూ వాదిస్తుంటారు. అయితే రావణాసురుడు సీతను అపహరించి దాదాపు 6 మాసాలు తన నివాసం అయినటువంటి లంకలో ఉంచినప్పటికీ ఎందుకు తాకలేదనే విషయం ఇప్పటికీ చాలా మందికి తెలియదు. అయితే ఇప్పుడు ఆ విషయం ఏంటో ఒకసారి తెలుసుకుందాం. రావణాసురుడు దేవతల ఆహ్వానం మేరకు ఒకసారి ఇంద్రలోకానికి వెళ్తాడు. అయితే ఆ సమయంలో దేవలోక నర్తకి అయినటువంటి రంభ పై మనసు పారేసుకుంటాడు. దీంతో ఆమెను తన కోరిక తీర్చాలంటూ బలవంతం పెట్టగా ఆమె అందుకు నిరాకరిస్తుంది. అయినప్పటికీ రావణాసురుడు ఆమెను వదలకుండా బలవంతం చేయబోగా ఇదంతా గమనిస్తున్నటువంటి రంభ భర్త నలకుబేరుడు రావణాసురుడికి శాపం పెడతాడు. అయితే ఇందులో ఇష్టం లేకుండా పరస్త్రీని తాకితే నీ తల 1000 ముక్కలు అవుతుందని శాపం ఇస్తాడు. దీంతో భయపడిన రావణాసురుడు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అయితే అప్పటి నుంచి రావణాసురుడు ఇష్టం లేకుండా పరస్త్రీని తాకాలంటే భయపడుతుంటాడు. అందువల్లే సీతను అపహరించిన సమయంలో కూడా ఆమెను ముట్టుకోకుండా ఆమె నిలబడినటువంటి భూమిని పెకలించి తీసుకుని వెళ్తాడు. నలకుబేరుడు ఇచ్చినటువంటి శాపం కారణంగానే రావణాసురుడు సీతను బలవంతంగా ముట్టుకోలేదు.